हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ dry fodder అనేది ఎండు మేత <clears throat> supply చేస్తున్నారండి బ్రదర్. సో గత కొన్ని రోజులుగా మీరు చూస్తే రెగ్యులర్గా డైలీ మనకి ఈ వీడియోస్ అనేటివి వస్తూ ఉన్నాయి. సో నెంబర్స్ మారుతూ ఉంటాయి, ప్రోడక్ట్ అనేది మనకు దొరుకుతూ ఉంటుంది. సో ఇది అన్ని రోజులు దొరకదు, సీజన్ వారీగానే దొరుకుతూ ఉంటుంది. దొరికినప్పుడే మనం స్టోర్ చేసుకోవాలా. సో ప్రైజెస్ కూడా మనకు రీజన్గానే ఉన్నాయి. సో ఇది సీజన్ వారీగా దొరికే వస్తువు కాబట్టి అంటే ఆ సీజన్లోనే మనకి ఈ వీడియోస్, ఈ ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంటుంది. సో గొర్రెలు మేకలు పెంపకం చేసుకునే వాళ్ళు, ఆవులు డైరీ ఫామ్ చేసుకునే వాళ్ళు ఈ సీజన్లో మీరు దీన్ని స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ బ్రదర్ దగ్గర ప్రస్తుతానికి కందిపొట్టు, శనగపొట్టు ఈ సీజన్ వారీగా దొరుకుతాయి. ఇప్పుడు కంది శనగపొట్టు అనేది దొరుకుతుందని చెప్తున్నారు. అలాగే సోయా పొట్టు, ఇలాంటివి వరిగడ్డి, ఇలాంటివి dry fodder మొత్తం మనకు అందుబాటులో ఉంటుంది. ఆ సీజన్లో ఏ ఫీడ్ అయితే ఉంటుందో అది సప్లై చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి కంది శనగపొట్టు అనేటివి రెండు ఉన్నాయి. సో ఇది తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా ముదల్ మండలం అనేసి చెప్పినారు. శనగకుట్టి, కందిపొట్టు, ఈ సోయాబీన్, వరిగడ్డి, శనగపొట్టు లాంటివి మనకు సప్లై అనేది చేస్తూ ఉంటారు. కేజీ 7 రూపాయలకి మీకు ట్రాన్స్పోర్ట్ తోటి సహా ఇంటికాడికి వస్తుందండి. నిన్న కూడా ఎవరో అడిగారు ఎలాగన్నా అనేసి, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ తోటి 7 రూపాయలు అండి. సో దీనికి లోడింగ్ ఛార్జ్ అనేటివి మారుతూ ఉంటాయి. సో లోడింగ్ ఛార్జ్ అనేది ఒకవైపు నుంచి ఉంటుందండి. 2000 రూపాయలు అనేది లోడింగ్ ఛార్జ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు నెంబర్లు మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ కేజీ 7 రూపాయలు ఎండు మేత అనేది మీకు దూరాన్ని బట్టి ధర మారుతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకైతే మనకి కేజీ 7 రూపాయలు అనేది ఉంటుంది. మీకు దూరం మారే కొద్దీ వాటి ధర అనేది మారిపోతూ ఉంటుంది. సో ఈ dry fodder అనేది ఆవులకు, గేదెలకు, గొర్రెలకు, మేకలకు అన్నిటికీ యూజ్ చేస్తారు. ఈ సీజన్ వారీగా ఇవి దొరుకుతూ ఉంటాయి. ఈ ఒక్క సీజన్లోనే మనకు ఇది అందుబాటులో ఉంటుంది కాబట్టి మనం తీసుకునేసి స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక బండికి 4.5 నుంచి 5.5 టన్నుల దాకా వస్తుంది. కేజీ 7 రూపాయలు లెక్క అని చెప్పినారు. లోడింగ్ ఛార్జెస్ లేదా అన్లోడింగ్ ఛార్జెస్ అనేవి ఒకవైపు నుంచి ఉంటుంది అనమాట. సో తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా మొదల్ మండలం అనేసి చెప్పున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నెంబర్ అయితే మీకు స్క్రీన్ దగ్గర టైటిల్ దగ్గర అనేది కనిపిస్తుంది. 7 రూపాయలకి ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ తోటి మీకు ఇంటి దగ్గరకు అనేది చేరుస్తారు.